ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలో మంత్రి కొలుసు పార్థసారథితో కలిసి ఎంపీ పుట్టా మహేష్ కుమార్ పర్యటించారు. నూజివీడు మండలం కాట్రేనిపాడులో అసంపూర్తిగా ఉన్న మడిచర్ల మేజర్ పరిధిలోని మైనర్ కాలువను మంత్రి పార్థసారథితో కలిసి ఎంపీ పుట్టా మహేష్ కుమార్ పరిశీలించారు. మూడు వందల మీటర్ల మేర కాలువ తవ్వకాన్ని రైతు అడ్డుకోవడంతో ముప్పై ఏళ్లకు పైగా సాగర్ జలాల సరఫరా నిలిచిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. సర్వే చేయడానికి వీలుగా నివేదిక సమర్పించాలని ఎన్ఎస్పీ అధికారులను మంత్రి పార్థసారథి, ఎంపీ మహేష్ కుమార్ ఆదేశించారు. సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని మంత్రి పార్థసారథి, ఎంపీ మహేష్ కుమార్ హామీ ఇచ్చారు.
అసలు చే- చేయకోకుండా ఇప్పుడు ఇదంతా ఒక వా- వాటానా?
ఆ, ఇది మొత్తం మొక్కజొన్న మొత్తం ఒక వాటా సార్.
మొత్తం ఒక వాటా. ఈ వాటా నుంచి వెళ్ళాలి.
ఒక వాటా. ఆ, ఇంకొక
మీ మీ ఉద్దేశం ఈ వాటాలోనే ఆయనకి ఎక్కువ భూమి ఉందంటారు.
ఇక్కడ వాటా.
మళ్ళీ అక్కడ నుంచి కాలువ. ఆ అరటి తోట అంత లెక్క లేదండి. అరటి తోట అంత లెక్క లేదు కదా మాకు. తర్వాత.
ఈ ఇది వచ్చి
భూ సూర్యదేవర మురళీకృష్ణ గారి దాంట్లో ఉన్న భూమి బంజరు భూమి కాలువ తవ్వాలంటారు మీరు.
తర్వాత నేను పాండురంగారావు గారి దాంట్లో బంజరు భూమి తవ్వాలి సార్.
ఉం.
యా- యాక్చువల్గా దీనికైతే కాంపన్సేషన్ ఇప్పించాలి సార్ మీరు.